ఒక కప్ బ్లాక్ గ్రేప్స్, ఒక కప్ బీట్రూట్, ఒక కప్ గోరింతాకు, నాలుగు ఉసిరికాయలు, రెండు చెంచాల మెంతులు, ఒక కప్ మందార పూలు. గ్రేప్స్ని చిక్కగా జ్యూస్ తీసుకోవాలి. జ్యూస్ని వడకట్టుకొని అలాగే బీట్రూట్ కూడా చక్కగా జ్యూస్ తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మందార పువ్వులు, ఉసిరికాయ ముక్కలు, గోరింతాకు ఇవన్నీ వేసి ఆ జ్యూస్ కూడా అందులో వేసి చక్కగా మిక్సీ పట్టుకుని ఇలా ఇనుప బాండీలో కలిపి పెట్టుకోవాలి. నైట్ కనుక కలిపి పెట్టుకుంటే ఉదయాన్నే మనం పెట్టేసుకోవచ్చు. అయితే మనం ఈ ప్యాక్ పెట్టుకున్న రోజు జస్ట్ హెయిర్ వాష్ చేసుకోవాలి, తర్వాత రోజు తలని స్నానం చేయాలి. ఇప్పుడు ఇందులో కలోంజీ సీడ్స్ పొడి కూడా వేసుకోవాలి, మెంతు పొడి వేసుకుని చక్కగా పెట్టుకొని ఓవర్ నైట్ ఈ బాండీలో, ఇనుప బాండీలో వదిలేస్తే చక్కగా తెల్లారు లేసేదలికి అది బ్లాక్ కలర్లో అవుతుంది. న్యాచురల్ హెయిర్ డై లాగా పనిచేసిద్ది. వారానికి రెండు మూడు సార్లు పెట్టుకోవడం వల్ల మన హెయిర్ చాలా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. ఇప్పుడు మీరు చూడటానికి burgundy shade, beetroot, grape juice ఆ కలర్ బర్గండి షేడ్లో ఉంది, కానీ మార్నింగ్కి చాలా చక్కగా నల్లగా అయిపోతుంది అంతా. ఇన్ఫ్యాక్ట్ మనం పెట్టుకునేటప్పుడే ఆ చేతులంతా నల్లగా చక్కగా కనిపిస్తాయి మనకి. మార్నింగ్కి ఇలా నల్లగా అయిపోతుంది. ఇంకా దీన్ని మనం చక్కగా హెయిర్కి అప్లై చేసేసుకోవడమే.